అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వ సలహాదారు డోజ్ అధిపతి ఎలాన్ మస్క్ విధానాలకు వ్యతిరేకంగా అమెరికన్లు గర్జించారు. హ్యాండ్స్ అప్ పేరుతో పెద్ద ఎత్తున ఉద్యమానికి దిగారు. దేశంలోని యాభై రాష్ట్రాల్లో దాదాపు పద్నాలుగు వందల చోట్ల భారీ నిరసన ప్రదర్శనలు చేపట్టారు. దాదాపు మూడు నెలల క్రిందట అమెరికా అధ్యక్షుడిగా మరోసారి బాధ్యతలు స్వీకరించిన ట్రంప్ స్వల్ప సమయంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపారు. ప్రభుత్వ ఉద్యోగులకు కోత పెట్టారు. ప్రపంచ దేశాలతో వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. దీంతో ట్రంప్ దుందుడుకు నిర్ణయాలను నిరసిస్తూ ప్రజలు ఆందోళనకు దిగారు. రెండు వేల పదిహేడులో మహిళల నిరసన, రెండు వేల ఇరవైలో బ్లాక్ లైవ్స్ మ్యాటర్స్ ఆందోళన తర్వాత ఇంత పెద్ద ఎత్తున నిరసనలు జరగడం ఇదే తొలిసారి. ఇక దేశవ్యాప్తంగా state capitals, federal buildings, congressional ఆఫీసులు, అలాగే సోషల్ సెక్యూరిటీ హెడ్ క్వార్టర్స్, పార్కులు తదితర చోట్ల ప్రజలు ఆందోళన చేపట్టారు. బిలియనీర్ల పెత్తనానికి చెక్ పెట్టాలి అని, ప్రభుత్వంలో అవినీతికి ముగింపు పలకాలి అని, మెడికెయిడ్ అలాగే సామాజిక భద్రతా పథకాలకు నిధుల కోతను ఆపాలి అని డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా వలసదారులు, ట్రాన్స్జెండర్స్, ఇతర కమ్యూనిటీలపై దాడులు ఆపాలి అని నిరసనకారులు నినాదిస్తున్నారు. ఇక ట్రంప్ టారిఫ్ వారిపైన వారు మండిపడుతున్నారు. పెంగ్విన్లపై కాదు, సంపన్నులపై పన్నులు వేయండి అంటూ ఎద్దేవా చేశారు. మనుషులు నివసించని పెంగ్విన్లు జీవించే ఆస్ట్రేలియా దీవిపై ట్రంప్ ఇటీవల పన్ను విధించారు. దీనిపైన నిరసనకారులు తమ గళాన్ని విప్పుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు సామాజిక భద్రతా పథకాలకు కోత పెట్టడంపై సియాటిల్ నిరసనకారులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ట్రంప్ ను అభిశంసించాలి, ఇక మస్క్ ను బహిష్కరించాలి అన్న ప్లకార్డ్స్లను అట్లాంటాలో ఆందోళనకారులు ప్రదర్శించారు. బోస్టన్లో hands off our democracy, hands up our social security అంటూ రాసి ఉన్న ప్లకార్డులను చేతబట్టి ట్రంప్ కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదించారు. ప్రభుత్వంలో మస్క్ జోక్యంపైన ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. Deport Elon Musk, tax the rich, not the penguins అన్న ప్లకార్డులు పలుచోట్ల కనిపించాయి. ఇక లేబర్ యూనియన్లు, ఎల్బీజీక్యూటీ కార్యకర్తలు, న్యాయవాదులు, వయోజనులు, వృద్ధులు, ఎలక్షన్ యాక్టివిస్టులు సహా నూట యాభైకి పైగా గ్రూపులు ఈ హ్యాండ్స్ అప్ ఆందోళనను నిర్వహించాయి. అయితే దేశవ్యాప్తంగా ఈ ర్యాలీలు శాంతియుతంగానే జరిగాయని, ఎలాంటి అరెస్టులు చోటు చేసుకోలేదని అధికారిక వర్గాలు తెలిపాయి. ఈ దేశవ్యాప్త నిరసనలపై శ్వేతసౌధం ఒక ప్రకటన విడుదల చేసింది. ట్రంప్ వైఖరి స్పష్టంగా ఉంది. అర్హత కలిగిన లబ్ధిదారులకు సామాజిక భద్రత, మెడికేర్, మెడికేడ్ను అందించడానికి ట్రంప్ కట్టుబడి ఉన్నారని తెలిపింది. ఇంతకాలం డెమోక్రట్ల పాలనలో వాటి ద్వారా చాలా మంది అక్రమార్కులు లబ్ధి పొందారు అని తెలిపింది.
మరోవైపు అమెరికాలో ఉద్యోగాల కుదింపు కొనసాగుతుంది. తాజాగా ఇంటర్నల్ రెవెన్యూ సర్వీసెస్ కు చెందినటువంటి ఇరవై వేల మంది ఉద్యోగులను తొలగించాలని ట్రంప్ ప్రభుత్వం నిర్ణయించింది. ఇది దాదాపుగా ఇరవై ఐదు శాతంతో సమానం. గత శుక్రవారం నుంచే పౌర హక్కుల కార్యాలయం నుంచి ఈ తొలగింపును అధికారులు ప్రారంభించారు. ఆ కార్యాలయాన్ని మూసివేసి అక్కడి ఉద్యోగులను చీఫ్ కౌన్సిల్ కార్యాలయానికి బదిలీ చేయాలని నిర్ణయించారు. గత ఫిబ్రవరిలో కూడా ఏడు వేల మంది తాత్కాలిక ఉద్యోగులను ఈ విభాగం నుంచి తొలగించారు. ట్రంప్ విధానాలపై విదేశీ నగరాల్లోనూ నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. లండన్, బెర్లిన్ వంటి యూరోపియన్ నగరాల్లో కూడా నిరసనలు జరిగాయి. ట్రంప్ రాజ్యాంగ సంక్షోభాన్ని సృష్టించారని, ఆయన ఒక పిచ్చివాడని విమర్శిస్తున్నారు. ట్రంప్ చాలా మంది అమెరికన్ల ఆగ్రహానికి గురయ్యారని, స్టాక్ మార్కెట్లు పతనమయ్యేలా చేశారని నిరసనకారులు మండిపడ్డారు.